హలో ఎవ్రీవన్, మన ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. బైబిల్లో అనేక మంది స్త్రీలు ఉన్నారు. ఈ రోజు మన వీడియోలో మనం రూతు గురించి తెలుసుకుందాం. ఎందుకంటే వారు చారిత్రాత్మకమైన మనుషులు. వారి జీవితాలు మనకు ఒక లెసన్గా ఉండాలని దేవుడు మనకి ఆయన ప్రేమ లేఖగా బైబిల్ మనకిచ్చారు. అందులో రూతు అనే చాప్టర్, ఇది నాకు చాలా చాలా ఇష్టమైన గ్రంథం, ఈ రూతు గ్రంథం అనేది. ఇంకా వీడియోలోకి వెళితే, న్యాయాధిపతులు పరిపాలన చేస్తున్న కాలంలో ఎలీమెలెకు యొక్క కుటుంబం ఒకటి ఉంది బెత్లెహేములో. బెత్లెహేములో కరువు సంభవించింది. అసలు మనకు బెత్లెహేం అంటే అర్థం ఏమిటంటే రొట్టెల ఇల్లు అని. ఆ బెత్లెహేములో కరువు సంభవించినప్పుడు ఎలీమెలెకు తన భార్య అయిన నయోమిని, వారికి ఇద్దరు కుమారులు, పెద్దవాడు కిల్యోను, చిన్నవాడు మహ్లోను. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మోయాబు అనే దేశమునకు తమ పిల్లలను వెంట పెట్టుకుని వెళ్ళారు. మోయాబు అంటే అర్థం ఏమిటంటే తండ్రి ఎవరో తెలియనిది అని. మనకు తెలిసినది ఏంటంటే లోతు తన కుమార్తెలతో పాపము చేసినప్పుడు ఆ సంతానంలో ఒకటే మోయాబీయులు. ఆ మోయాబు దేశంలో నివసించు స్త్రీనే మన రూతు. ఆమె విగ్రహారాధికురాలు, అన్యురాలు, దేవుని గురించి ఏ మాత్రము ఎరగని స్త్రీ. ఈ రూతు నయోమి కుటుంబంలోకి ఎలా వస్తుందంటే, నయోమి ఎలీమెలెకు యొక్క కుటుంబము మోయాబు దేశము వెళ్ళిన తరువాత ఎలీమెలెకు మరణిస్తాడు. ఇక వారిద్దరు కుమారులకు నయోమి ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీలని వివాహం చేస్తుంది వారి కొడుకులకు. పెద్ద కోడలి పేరు ఓర్పా, చిన్న కోడలి పేరు రూతు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నది చిన్న కోడలి గురించి. అయితే వారు ఆ దేశంలో 10 సంవత్సరములు నివసించిన తరువాత ఆ ఇద్దరు కుమారులు కూడా నయోమి కోల్పోతుంది. ఒకవైపు భర్త మరణించాడు, ఇప్పుడు కుమారులిద్దరు కూడా చనిపోయారు. ఎంతో బాధలు దుఃఖంలో మునిగిపోయింది. అసలు నయోమి అన్న మాటకు అర్థం ఏమిటంటే మధురం అని అర్థం. కానీ ఇప్పుడు ఆమె ఉన్న స్థితి ఏంటంటే సమస్తమును కోల్పోయింది, పేదరాలైపోయింది, భర్తను కుమారులను కోల్పోయింది, ఇద్దరు విధవరాలైన కోడళ్లతో మిగిలిపోయింది. అయితే బెత్లెహేమును దేవుడు దర్శించాడని, అక్కడ కరువు పోయిందని తెలుసుకొని మరలా తన దేశమునకు తన స్థలమునకు వెళ్ళడానికి నిర్ణయించుకుంది నయోమి. తనతో పాటు తన ఇద్దరు కోడళ్ళు కూడా ప్రయాణమవుతారు.
అయితే మార్గమధ్యంలో నయోమి చెప్తుంది, మీరు నాతో రావద్దమ్మా, మీరు మీ ఇళ్ళకి తిరిగి వెళ్ళండి, మీరు యవనస్తులు, మరలా మీరు వివాహం చేసుకొని మంచి జీవితాలను జీవించండి. నేను ముసలిదానను, నేను కుమారులను మరలా కనలేను. ఒకవేళ నేను కనినా వారు పెద్దవారైన దాకా మీరు వెయిట్ చేసి వాళ్ళని చేసుకోగలరా? లేరు కదా. కాబట్టి మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి, మీకు అక్కడ ఆదరణ దొరుకుతుంది అని చెప్పేసి వారి ఇద్దరు కోడళ్లతో చెప్తుంది. అలా చెప్పినప్పుడు పెద్ద కోడలైన ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోతుంది. అంటే మా అత్త ఎంత మంచిది, మళ్ళా మేము జీవించడానికి మాకు మంచి జీవితం రావడానికి అవకాశం ఇచ్చింది అని చెప్పేసి తన దేశమునకు తన జనుల యొద్దకు వెళ్ళిపోతుంది. కానీ చిన్న కోడలైన రూతు తన అత్తను హత్తుకుంది. ఏమని చెప్తుందంటే, నన్ను నీతో రావద్దని నువ్వు చెప్పొద్దు నాతో. అసలు ఆమె అక్కడ చెప్పిన మాటలు, తీసుకున్న తీర్మానం ఎంత గొప్పదంటే, నిజానికి ఆమె భర్త చనిపోయినప్పుడే ఆమె ఆ వివాహ ధర్మం నుండి విడిపించబడింది. కానీ ఆమె కూడా వెళ్ళిపోవచ్చు వాళ్ళ అక్క పెద్ద కోడలైన ఓర్పాలాగా. మళ్ళీ ఆమెకి వయసు ఉంది, అందం ఉంది, వెళ్ళి తన జీవితం తను సంతోషంగా ఉండొచ్చు. కానీ రూతు ఏం ఆలోచించిందంటే, తన అత్త ముసలిది, ఒంటరిది, ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆమె పరిస్థితి ఏంటి, ఆమె ఒక్కతే ఎక్కువ రోజులు జీవించలేదు కదా ఆ ఒంటరితనంతో బాధతో అని వాళ్ళ అత్త గురించి ఆలోచించింది రూతు. నయోమి ఎంత చెప్పినా గానీ తిరిగి ఇంటికి వెళ్ళమని లేదు, నన్ను నీతో రావద్దని చెప్పొద్దు, నన్ను వెళ్ళిపోవద్దని చెప్పొద్దు, నీవు ఎక్కడ ఉంటావో నేను అక్కడే ఉంటాను, నీ దేశమే నా దేశము, నీ ప్రజలే నా ప్రజలు, నీవు మరణించు చోటనే నేను మరణిస్తాను, నీవు పాతి పెట్టబడి చోటనే నేను పాతి పెట్టబడతాను, మరణం తప్ప మరి ఏది నిన్ను నన్ను విడదీయదు. ఒకవేళ అలా విడదీస్తే యెహోవా నాకు కీడు కలుగజేయనుగాక అంటుంది. అంటే అది అసలు జరగదు, నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళను, చనిపోయే వరకు మనల్ని ఏది విడతీయదు మరణం కూడా అనని అంత స్ట్రాంగ్ గా చెప్తుంది రూతు. ఎంత గొప్ప తీర్మానం తీసుకుందంటే ఆమెకు అవసరం లేదు ఆమెతో వెళ్ళి కష్టాలు పడాలి అంత అవసరం లేనప్పటికీ తన అత్త గురించి ఆలోచించి పెద్ద కోళ్ళలాగా విడిచిపెట్టి వెళ్ళిపోకుండా గొప్ప తీర్మానం తీసుకొని రూతుతో నయోమితో పాటు బెత్లెహేము వెళ్తుంది. బెత్లెహేముకు వారు వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రజలందరూ చూసి ఈమె నయోమి కదా, ఈమె నయోమి కదా అని అంటూ ఉంటారు. ఆమె రూపురేఖలు మారిపోతాయి, ఎందుకంటే అన్ని సమస్తం కోల్పోయింది కదా. అప్పుడు ఆమె అంటుంది, మీరు నన్ను నయోమి అని నన్ను పిలవద్దు, ఆ మాటకి సంతోషం అని అర్థం, నేను ఇప్పుడు సంతోషంగా లేను, నా జీవితం చేదితో నిండి ఉంది, పేదరికంతో నిండి ఉంది. ఇక్కడ నుండి వెళ్ళినప్పుడు నేను అన్ని సమృద్ధిగా కలిగిన దాన్నే వెళ్ళాను, కానీ అన్ని పోగొట్టుకుని వచ్చాను. ఇప్పుడున్న నా జీవితానికి మారా అనే పేరే కరెక్ట్గా ఉంటుంది, నన్ను మారా అని పిలవండి అనని వాళ్ళతో అంటుంది ఎంతో బాధతో.
అలా వారు అక్కడికి వెళ్ళిన తర్వాత వారు మరి వారికి ఏమీ లేదు. వారి కుటుంబ పోషణకై పొలంలో పనిచేయడానికి రూతు, అమ్మ నేను పొలానికి వెళ్ళి పరిగె ఏరుకొస్తానని చెప్పేసేసి తన అత్త దగ్గర పర్మిషన్ తీసుకొని వెళ్తుంది. ఆ పొలంలో పరిగి వేరడానికి వెళ్ళినప్పుడు ఆ పొలం ఎవరిదో కాదు, ఎలిమెలెక్ నయోమి వాళ్ళ బంధువు అయిన బోయజ్ది. ఆయన ఎంతో ఆస్తిపరుడు, అంతకు మించి చాలా మంచి వ్యక్తి, దయగలిగిన వ్యక్తి. ఎలా చెప్పొచ్చు అంటే, నయోమి రూతు పరిగి ఏరుకుని ఇంటికి వచ్చినప్పుడు చెప్తుంది, ఎవరి ఈ రోజు ఎలా ఉంది నీ పని, ఎవరి పొలంలో ఏరుకున్నావు ఇదంతా అని చెప్పేసి అన్నప్పుడు బోయజ్ అని రూతు చెప్పినప్పుడు, బ్రతికిన వారికి చనిపోయిన వారికి మేలు చేయుట మానని ఈ బోయజు అని ఆవిడ అక్కడ స్టేట్మెంట్ ఇస్తుంది. అంటే చనిపోయిన వారికి సైతం, అంటే ఆయన ఆ మాటలు మనం తెలుసుకోవచ్చు ఆయన ఎంత మంచివారు అని చెప్పేసేసి. అలా ఆ పొలంలోనికి రూతు వెళ్ళినప్పుడు ఈ చిన్నది ఎవరు అని బోయజు రూతు గురించి పక్కన చేలో కోసే వాళ్ళని అడిగి తెలుసుకున్నప్పుడు వారు ఆమె స్టోరీ మొత్తం చెప్తారు. అప్పుడు బోయజు రూతు దగ్గరికి వెళ్ళిన మాటలు, ఆ కైండ్ వర్డ్స్ మనం చూస్తే ఎంత, నా కుమారి నీవు ఇక్కడ తప్ప మరి ఎక్కడా పని చేయవద్దు, నీవు ఈ పొలంలోనే నిలకడగా పనిచేయుము, నీవు యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు దేవుడు నిన్ను దీవిస్తాడు, నీకు సంపూర్ణమైన బహుమానం కలుగును అని చెప్తాడు. నా పనికత్తెలతో నీవు ఉండుము, నిన్ను ముట్టవద్దని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ యవనస్తులకు నేను ఆజ్ఞాపించి ఉన్నాను, నీకు దాహం అయినప్పుడు ఇక్కడ కుండలలోని నీరు తాగుము అని చెప్పేసేసి ఎంత దయగల మాటలు చెప్తారు ఆవిడతో. ఉంటుంది, నేను పొరుగు దేశం స్త్రీని, నా పట్ల మీరు ఇంత ఎలా దయ చూపిస్తారు అని చెప్పినప్పుడు అప్పుడు చెప్తాడు బోయజు, నువ్వు నీ అత్తకు చేసినదంతయు నేను విన్నాను, నేను ఎరిగి తిని, నీ తల్లిదండ్రులను విడిచి, నీ స్వదేశమును విడిచి మీ విధవరాలైన అత్త కోసం నువ్వు ఎంత చేసావో, ఎంత చేస్తున్నావో, నీ ప్రవర్తన ఎలాంటిదో నేను తెలుసుకున్నాను. కాబట్టి యెహోవా దగ్గర సురక్షితంగా ఉండడానికే నువ్వు వచ్చావు, నీకు అంత మంచి జరుగుతుందని ఒక ఆశీర్వాదకరమైన మాటలు అక్కడ బోయజు చెప్తారు రూతుతో. అలా ఆ రోజు తీసుకువెళ్ళింది, ఆ ఏరిన పరిగి తీసుకువెళ్ళింది. అదేవిధంగా పేలాలు ఇస్తాడు భోజనం చేయడానికి రూతుకి బోయజు. ఇచ్చినప్పుడు అక్కడ ఏం చేసిందంటే రూతు దొరికింది కదా అని చెప్పేసి మొత్తం ఆమె తినలేదు. ఆమె తిన్నన్ని తిని కొన్ని వాళ్ళ అత్త కోసం మిగిల్చింది, తీసుకువెళ్ళింది. ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి వాళ్ళ అత్తకి ఇచ్చింది. అప్పుడే అడుగుతుంది అనమాట బోయజు, పొలంలో పనిచేసానని రూతు చెప్తుంది, ఎక్కడ పనిచేసావని నయోమి అడిగినప్పుడు ఈ డిస్కషన్ అంతా జరుగుతుంది. ఈ మేలు చేయని మానని బోయజు అని అప్పుడే అంటారనమాట నయోమి కూడా. అలా వారి జీవనం అలా గడుస్తూ ఉండగా ఇక ఆ కోత పనులు, ఆ ఎవల కోత పనులు అవి అయిపోవచ్చినప్పుడు చెప్తుంది నయోమి రూతుకి, నువ్వు ఈరోజు రాత్రి బోయజు దగ్గరకు వెళ్ళు, అతను అన్నపానములు పుచ్చుకున్నంత వరకు అతని కంటికి కనిపించకుండా ఉండి ఆయన నిద్రించిన తరువాత అతని పై వస్త్రములు తీసివేసి వెళ్ళి కాళ్ళ దగ్గర పడుకోమని చెప్తుంది. అంటే మన కుటుంబమును ఆవిడ చెప్పింది తప్పు ఉద్దేశంతో అని కాదు, కానీ మన కుటుంబమును విడిపించగల వారిలో బోయజు ఒకడు, అతను మనకు బంధువు కనుక అని చెప్పేసేసి అక్కడ వంశ ఆచారము చొప్పున అది అడగాలంటే ఆ పని చేస్తే అక్కడ ఆ వంశ ఆచారము చొప్పున అలా చేస్తే ఎదుటి వాళ్ళు ఏ ఉద్దేశం అనేది అతనికి అర్థమయ్యి అవునో కాదో అని సమాధానం చెప్తాడని చెప్పేసేసి అలా చెప్తుంది నయోమి. అలా చెప్పినప్పుడు తన అత్త చెప్పినట్లే రూతు చేస్తుందనమాట. అప్పుడు మధ్యరాత్రిలో బోయజు లేచి చూచినప్పుడు తన కాలి దగ్గర ఒక స్త్రీ ఎవరో పడుకున్నట్టు చూసి ఎవరు ఎవరనంటే నేను రూతుని అంటుంది. మీరే చెప్పారు యెహోవా దయ చూపుతారని, కాబట్టి మీరు నన్ను విడిపించగల వారిలో ఒకరు అని తెలుసుకొని నేను ఇలా మీ యొద్దకు వచ్చానని చెప్పినప్పుడు అతను ఆమెతో అప్పుడు కూడా ఎంతో దయగా, నీ ముందు ఉన్న ప్రవర్తన, మునుపటి ప్రవర్తన, ముందు ఉన్న ప్రవర్తన కంటే నీ మునుపటి ప్రవర్తన కంటే వెనుకటి ప్రవర్తన మరి మంచిదై ఉండేనని నేను ఎరుగుదును. ఎందుకంటే అన్ని రోజులు వాళ్ళ చేలో పరిగెరుకుంది ఆయనకు తెలుసు కదా. ఆమె ఎవరితో ఎక్కువ తక్కువగా లేకుండా ఆమె నడవడిక, నా జనులు కూడా నీవు యోగ్యురాలు అని ఎరుగుదురు అంటే ఆమె ఎంత మంచిగా ప్రవర్తించి ఉంటే, ఎలాంటి చెడు పనులు చేయకుండా ఉంటే అంత మంచిగా ఆయన చెప్తారు. కాబట్టి నిన్ను నేను విడిపిస్తాను, దానికి నువ్వు తగిన దానవు అని చెప్పేసేసి మరి బోయజు నేను ఆస్తిపరుడను, ఈమె పేదరాలు అవేమీ అసలు ఆయన ఆలోచించలేదు. కానీ ఆమె ప్రవర్తన, ఆమె తన అత్తకు చేసిన ఆ ఉపచారము, ఆ మంచితనము అవి ఆయన చూసి దానిని బట్టి ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా కాకపోతే నాకు సమీప బంధువుడు మీకు ఒకడున్నాడు నాకంటే, కాబట్టి ముందు ఆయన ఈ ధర్మము జరిగించాలి, ఆయన చేయనిచో తప్పక నేనే ఈ బంధు ధర్మం మీకు జరిగిస్తానని చెప్పేసేసి ఈ రాత్రి వెయిట్ చేయి, నేను రేపు ఏదొకటి చేస్తాను అని చెప్పేసేసి ఆయన చెప్పి ఆ మరుసటి దినము ఆ ఇశ్రాయేలీలలో ఉంటారు కదా పెద్ద మనుషులు, వాళ్ళని కొందరిని పిలిచి ఈ నయోమి కుటుంబపు బంధువుని పిలిచి, నయోమి తన పొలమును అమ్మాలని నిర్ణయించుకుంది, కాబట్టి నీకు అధికారం ఉంది, నీ తర్వాత నాకు అధికారం ఉంది అని చెప్పినప్పుడు ఆయన పొలం తీసుకోవడానికి ఇష్టపడతాడు. అయితే ఆ పొలంతో పాటు మరి రూతును కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె అన్య స్త్రీ అయ్యేటప్పటికి ఆయన ఇష్టపడరు అనమాట. లేదు, ఆ బంధు ధర్మం నువ్వే జరిగించానని చెప్పేసి చెప్తారు. ఆ ఇశ్రాయేలుల ఆ కట్టడ చొప్పున దాని గుర్తుగా ఆయన చెప్పు తీసి బోయజుకి ఇస్తారు. ఆ రోజు ఇక బోయజు ఆ తీర్మానం పెద్దల అందరి ఎదుట జరిగింది కాబట్టి దీనికి మీరే సాక్షులు అని చెప్పేసి రూతుని వివాహం చేసుకుంటాడు. ఇక్కడ అసలు ఏ చేనులో అయితే పరిగెవేరిందో రూతు, అదే పొలానికి ఆమె యజమానురాలైంది. ఏదో ఊరికి ఊరికే అయిపోలేదు.
ఆయన ఆమె అన్యురాలైన స్త్రీ, మనం గుర్తుపెట్టుకుంటే ఆ దేశానికి సంబంధించిన ఆమె కూడా కాదు. కానీ మరి వాళ్ళ అత్త దేవుని యందు కలిగి ఉన్న విశ్వాసం చూసే కదా ఆమె మన దేవుని యందు విశ్వాసం చూపించింది, నమ్మే కదా నీ దేవుడే నా దేవుడు అని తీర్మానించుకుంది. ఆమె చేసిన ఆ గొప్ప వాళ్ళ అత్త గురించి చేసిన త్యాగానికి గాను గొప్ప బహుమానం ఇచ్చాడు దేవుడు. మాదిరికరమైన అత్తని చూసి మాదిరికరమైన కోడలుగా రూతు మారింది. ఆ విధంగానే జీవించింది. ఈ రోజుల్లో అత్త కోడళ్ళు ఎలా ఉంటున్నారు మనకు తెలిసిందే కదా. రూతుని నయోమిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే అసలు ఇన్ని కుటుంబాల్లో నాకు తెలిసి ఫ్యామిలీస్లో ఇన్ని గొడవలు, ఈ వేరు పడటాలు ఇన్ని ఉండకపోవచ్చు, ఉండవు కూడా. అంత మాదిరికరమైన అత్త కోడలుగా బైబిల్లో రూతు నయోమి ఉన్నారు. కాబట్టి దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే యేసుక్రీస్తు వంశావళి ఉంటుంది కదా మనకి మత్తయి సువార్తలో, అందులో రూతు పేరు కూడా ఉంటుంది. దావీదు యొక్క ఆ ముత్తవ్వగా ఆమె ఆ రూతు ఉంటుంది కాబట్టి ఆ వంశావళిలో కూడా చేర్చబడింది. మరి ఆమె ఇశ్రాయేలీయురాలు కాదు, అన్యురాలు అయినప్పటికీ ఆమె ప్రవర్తించిన ప్రవర్తన, తన అత్తకి చేసిన ఉపచారము, దీనంతటిని చూచిన దేవుడు గొప్ప ఆస్తిపరుడైన, ఆస్తే కాదు కానీ ఎంతో మంచివాడైన బోయజును భర్తగా ఇచ్చాడు. వారిరువురికి ఒబేదు అనే కొడుకునిచ్చాడు. ఇప్పుడు నయోమి విషయానికి వస్తే వాళ్ళ కొడుకుల్ని కోల్పోయింది, వాళ్ళ భర్తను కోల్పోయింది. కోడలి జీవితాన్ని నిలబెట్టాలి ఎలాగైనా అని చెప్పేసేసి బోయజ్ దగ్గరకు వెళ్ళి ఇలా అడగమని సలహా ఇచ్చింది. ఆమె జీవితం బాధతో కూడిన జీవితం. కానీ ఇప్పుడు రూతు బోయజుకు పుట్టిన కుమారుడు ఎవరి కుమారుడు అయ్యాడంటే వాళ్ళ కుమారుడికి దాదిగా మారింది ఈ నయోమి. అక్కడ స్త్రీలు అన్నారంట, నీకు 7 కొడుకుల కంటే ఎక్కువైన నీ కోడలైన రూతు అంటే ఎంత బాగా చూసుకుంటే అంటారు వాళ్ళ అత్తని ఎంత బాగా చూసుకుంటే. ఈ రోజుల్లో కొడుకులే వాళ్ళ పేరెంట్స్ అంతా పట్టించుకోవట్లేదు. 7 కొడుకుల కంటే కూడా ఎక్కువైన నీ కోడలు అన్నారు రూతుని. ఆ కోడలు కనిన ఆ ఒబేదును పెంచే ఆ గొప్ప అవకాశము, ఆ ఒబేదును పెంచటం వల్ల తన చేదు అనుభవాలు, చేదు జ్ఞాపకాలు అన్నీ కూడా సంతోషముగా మార్చబడ్డాయి. ఆ మారా వంటి ఆ జీవితం అంతా కూడా నయోమిది మధురంగా మార్చబడింది అని మనం చూడొచ్చు. ఈ స్టోరీ అంతటిని బట్టి దేవుడు నయోమి దారి తప్పి విగ్రహారాధికుల దేశానికి వెళ్ళి శాపం కొని తెచ్చుకున్నప్పుడు మరలా ఏ విధంగా తన ప్రదేశానికి నడిపించాడో, ఇంకా రూతు అన్యురాలైన రూతుని తన వంశావళిలో చేరే అంతగా ఆమె జీవితాన్ని ఎలా మలుపు తిప్పారో ఇవన్నీ మనం ఈ రూతు గ్రంథంలో చూడొచ్చు. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన గ్రంథం ఈ రూతు గ్రంథం బైబిల్లో. చాలా అంటే చాలా ఇష్టం. మనం తెలుసుకున్నాం కదా, నయోమి అనే మాటకు సంతోషము, రూతు అనే మాటకు స్నేహము లేదా సంతృప్తి చెందినది అనే అర్థాలు ఉన్నాయి. బెత్లెహేం అనే మాటకు రొట్టెల ఇల్లు అనే అర్థము. మోయాబు అంటే తండ్రి ఎవరో ఎరుగనిది అనే అర్థం.
ఇలా ఆమె రూతులోని గుణాలు మనం చూస్తే ఏంటి, వాళ్ళ అత్త దేవుని గురించి చెప్పినప్పుడు వాళ్ళ అత్త ఎంత విశ్వాసంగా ఉందో ఆ మార్గంలో ఈమె ఆమె మాటలను విని నడుచుకోబట్టే అంత గొప్ప తీర్మానం చేసుకుంది. వాళ్ళ అత్తతో పాటు బెత్లెహేముకు వచ్చేసింది అన్నిటిని విడిచిపెట్టి. అది ఒకటి. మళ్ళీ విధేయత చూపించింది వాళ్ళ అత్త మాటకి, విధేయత చూపించింది. బోయజ్ దగ్గరకు వెళ్ళి మాట్లాడమంటే ఈ విషయం గురించి మాట్లాడింది, ఏమి చేయమంటే అది చేసింది. మరొకటి వాళ్ళ అత్తకు ఉపచారం చేసింది, వాళ్ళ అత్తను పనిచేయనీయలేదు, ఈమె వెళ్ళి పనిచేసింది. ఇంత గొప్ప గుణాలు ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ బోయజ్ పొలంలో పని చేసేటప్పుడు యవ్వనస్తులతోనూ పెద్దవారితోనేమి చిన్నవారితోనేమి నీ ప్రవర్తన ఎక్కువ తక్కువగా లేదు, ఎంతో మంచి ప్రవర్తన ప్రవర్తించావని బోయజ్ చెప్తాడు. అంటే ఆమె క్యారెక్టర్ని అంత మంచిగా కాపాడుకుంది. వీటన్నిటిని బట్టి దేవుడు ప్రతిఫలం ఇవ్వకుండా ఉన్నాడా? గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నది. సో మనము కూడా రూతు జీవితంలోని కొన్ని మంచి విషయాలను మన జీవితంలో అలవర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ కృపను దేవుడు మనకి ఇవ్వాలనని మనస్ఫూర్తిగా దేవుడిని అడుగుదాం. అందరికీ వందనాలు.